ధ్యానం, నో మైండ్ వినడానికి ఒకేలా అనిపించినా ఈ రెండిటి మధ్య చాలా తేడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ధ్యానం మనసుకి శాంతినిస్తుందని మనందరికీ తెలుసు. మరి ఈ నో మైండ్ అంటే ఏంటి? చాలామందికొచ్చే ప్రశ్న ఇది. సరే, ముందుగా ధ్యానం గురించి చూద్దాం. ఇది మనస్సుని ఒకే వైపు పెట్టడానికి మనం చేసే ఒక ప్రయత్నం, ఒక సాధననమాట. ధ్యానంలో ఎప్పుడూ మూడు అంశాలుంటాయి. చేసే వ్యక్తి, చేస్తున్న పని, దానికో లక్ష్యం. అంటే మనసునే ఒక సాధనంగా వాడుకుని దాన్నే శాంతపరచడం. సింపుల్గా ఇదే ధ్యానం. ఇప్పుడు నో మైండ్ విషయానికొద్దాం. అంటే మనసు ఖాళీ అయిపోవడం కాదు, ఆలోచనలు వస్తున్నా వాటిని గమనిస్తూ ఉండే ఒక స్థితి. ధ్యానానికి పూర్తిగా వ్యతిరేకం. ఇక్కడ చేసేవాళ్లు లేరు, చేసే ప్రయత్నం లేదు, చేరాల్సిన లక్ష్యం కూడా లేదు. ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి, కాని నేను అనే భావన వాటితో కలవదు, వాటికి సాక్షిగా మాత్రమే ఉంటుంది. సో ధ్యానమనేది మనం చేసే పని, కాని నో మైండ్ అనేది మనం ఉండే ఒక స్థితి. ఇదే అసలైన తేడా. ఇక్కడే మనకొక పెద్ద పారాడాక్స్, అంటే ఒక వైరుధ్యం కనిపిస్తుంది. అదేంటో చూద్దాం. నో మైండ్ స్థితికి చేరాలంటే ధ్యానం చెయ్యాలి, కాని ఆ ధ్యానాన్ని వదిలేసినప్పుడే ఆ స్థితి మనకు దొరుకుతుంది. ఒక విత్తనం లాంటిదన్నమాట. విత్తనం నాటితేనే మొక్క వస్తుంది, కాని మొక్క రావాలంటే ఆ విత్తనం కరిగిపోవాలి. ఇక రెండవ పారాడాక్స్, నో మైండ్ స్థితి కావాలని మనం బలంగా కోరుకున్నామనుకోండి, అదస్సలు జరగదు. ఎందుకంటే ఆ కోరికే దానికి అడ్డంకిగా మారుతుంది. ఎలాగంటారా? ఎందుకంటే కోరిక అనేది మనసులో భాగం. కోరిక ఉందంటే మనసు పనిచేస్తోందని అర్థం. అక్కడ నో మైండ్ ఉండదు. మూడవ పారాడాక్స్, ధ్యానం ఒక ప్రయాణం లాంటిది. నో మైండ్ ఆ ప్రయాణం ముగిసాక ఉండే నిశ్శబ్దం. దీన్ని ఒక చక్కని పోలికతో అర్థం చేసుకుందాం. మన చైతన్యమే ఆకాశమనుకుంటే మన ఆలోచనలు మేఘాల్లాంటివి. ధ్యానం అంటే ఆ మేఘాలను పక్కకు జరపడానికే చేసే ప్రయత్నం. నో మైండ్ అంటే ఆకాశం ఎప్పటికీ ఆకాశమే అని తెలుసుకోవడం. సో ఒక్క మాటలో చెప్పాలంటే ధ్యానమంటే ప్రయత్నం, మనం చేసే ఒక పని. నో మైండ్ అనేది ప్రయత్నం లేని ఒక స్థితి. మెట్లెక్కి టెర్రస్ పైకి వెళ్ళాక అక్కడ మనల్ని తాకే గాలి లాంటిది. మరి ఈ ప్రయాణం ముగిశాక, ఆ ప్రయత్నం ఆగిపోయాక చివరికి మిగిలేది ఏంటి?